అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు పెన్షన్ల పంపిణీకి ఉదయం 6 గంటలకే, సూర్యుడి ఉదయించకముందే ఈరోజు పెన్షన్ల పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెన్షన్ల పంపిణీ జరుగుతూ ఉంది. 1వ తారీఖు సండే వచ్చిందని, హాలిడే వచ్చిందని ఒకరోజు ముందే 31వ తారీఖు ఈరోజు పెన్షన్ల పంపిణీ జరుగుతూ ఉంది. ఇది ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి ఎన్డీఏ పాలనలో ఏ విధంగా ఉందో ఉదయం 6 గంటలకే పెన్షన్ ఇవ్వటం, ఒకరోజు ముందుగానే పెన్షన్ ఇవ్వటం అనేది ఈరోజు లబ్ధిదారులు అందరూ కూడా సంతోషపడుతున్నారు. ఈరోజు వాళ్ళకి 'NTR భరోసా' పెన్షన్లు వాళ్ళ జీవితానికి ఒక భరోసా ఇచ్చింది. రాష్ట్రంలో 63 లక్షల మందికి ప్రతి నెల పెన్షన్లు ఇవ్వటం ఎంతో ఆనందం. 33,000 కోట్లు సంవత్సరానికి పెన్షన్ల మీద ఖర్చు పెడుతున్నాం. ఈరోజు సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయినాయి. ఈరోజు దేశంలోనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ సంక్షేమ పథకాలకు పెద్ద ఎత్తున ఖర్చు పెడుతుందని ఈరోజు ప్రజలు జేజేలు పలుకుతా ఉన్నారు. 70,000 కోట్ల రూపాయలు ఈరోజు సంక్షేమ పథకాలకి ఈ 18 నెలల్లో ప్రభుత్వం ఖర్చు పెట్టడం ఈరోజు ప్రజలందరూ సంతోషిస్తున్నటువంటి విషయం. గతంలో ఉన్న రాక్షస పాలనకి, నేటి ప్రజాపాలనకి, ఎన్డీఏ కూటమి పాలనకి ప్రజలు తేడా తెలుసుకున్నారు. ఈరోజు ఎక్కడైనా గంజాయి గుట్కాలు రాష్ట్రంలో కనిపించకుండా పోయినాయి. ఎక్కడ కనపడ్డా ఊరుకునేది లేదు. ఈరోజు యువతకి ఉద్యోగ అవకాశాలు 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా ఈరోజు ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉంది. చంద్రబాబు గారు ఆశయం ఒకటి, ఒక పక్క సంక్షేమం పెద్ద ఎత్తున అందించాలని, మరోపక్క అభివృద్ధి అందించాలనే లక్ష్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఈరోజు వైసీపీ వాళ్ళు ఏదో గుళ్ళల్లోకి వెళ్ళి ఏదో పూజలు చేస్తాము అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. అంటే సబ్ తీర్పు వచ్చింది, కోర్టు తీర్పు ఏదో వచ్చిందని చెప్పేసి సాక్షి టీవీ ఛానల్లో సబ్ క్లీన్ చిట్ వచ్చిందని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నారు. ఇది ప్రచారంగా దుష్ప్రచారం. ఏమా ఎక్కడొచ్చింది మీకు సబ్ క్లీన్ చిట్? ఏమొచ్చింది? సిట్టు తీర్పులో క్లియర్గా కల్తీ నెయ్యి కలిపారు అని చెప్పేసి వేల కోట్ల రూపాయలు దోపిడీ జరిగింది అని చెప్పేసి తిరుమల తిరుపతి లడ్డులో కల్తీ గెలిచిందని వైసీపీ పాలనలో దోచుకున్నారనేది సిట్టు ఎంక్వైరీలో క్లియర్ గా తేలింది. సిట్టు నిర్ధారించింది. దానికి మీరేం సమాధానం చెప్తారు? ఆ వెంకటేశ్వర స్వామిని క్షమించమని చెప్పి పొర్లు దండాలు పెట్టండి. క్షమాపణ చెప్పాలా? దేవుడికి క్షమాపణ చెప్పాలా? ప్రజలకు క్షమాపణ చెప్పాలా? జగన్ పాలనలో 2,510 కోట్ల రూపాయలు ఈ నెయ్యికి ఇచ్చినట్లు లెక్కలు చూపించారు. ఏ కంపెనీలు అయితే సప్లై చేశారో ఆ కంపెనీలు పాలు కొనలేదు, నెయ్యి కొనలా. మరి ఎక్కడి నుండి వచ్చింది నెయ్యి? పాలు లేదు, పెరుగు లేదు, మేగడ లేదు. మరి ఎక్కడి నుండి వచ్చింది మీకు నెయ్యి? కల్తీ నెయ్యి, కెమికల్స్ తోటి ఈరోజు తిరుమల తిరుపతి పవిత్రతని దెబ్బతీసినటువంటి మీరు మిమ్మల్ని ప్రజలు క్షమిస్తారా? ఏం ముఖం పెట్టుకొని మీరు ఈరోజు మళ్ళీ దాన్ని మళ్ళీ కార్యక్రమాలు చేస్తున్నారు? సాక్షి టీవీ ఛానల్ కానీ, సాక్షి పత్రికలో కానీ ఈరోజు ఈ తీర్పు పట్ల సబ్ క్లీన్ చిట్ వచ్చిందని చెప్పేసి దుష్ప్రచారం చేసుకోవటం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏంటండి వెంకటేశ్వర స్వామి మీద ఎందుకు మీకు ఇంత కక్ష? రాజశేఖర రెడ్డి కుటుంబం ఆనాడు రాజశేఖర రెడ్డి గారు అనాదిగా ఏడు కొండలవాడ వెంకటరమణ అని పిలుస్తా ఉంటే ఏడు కొండలు కాదు ఐదు కొండలు అంటాడు. హిందువుల మనోభావాలు దెబ్బతిన్నట్టు మీరు ఎందుకు ఈ విధంగా చేస్తా ఉన్నారు? తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎందుకు ఇలా అపవిత్రపరిచే దుర్మార్గపు ఆలోచనలు ఎందుకు మీకు? ఆనాడు ఆయనేమో అట్టంటాడు, ఈయనేమో కల్తీ నెయ్యితో దోచుకున్నాడు. ఏంటండి వెంకటేశ్వర స్వామి ప్రసాదాల్లో కల్తీ నెయ్యితోటి దోచుకోకపోతే మీరు ఆల్రెడీ గన్నుల్లో దోచుకున్నారు. జే బ్రాండ్ తోటి నాసి రకం మద్యం ఇచ్చి లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారు, వేల మంది ప్రాణాలు బలిగొన్నారు. అంటే గనుల్లో దోచుకున్నా, జే బ్రాండ్లో బ్రాంది విస్కీల్లో దోచుకున్నా, ఎన్నింట్లో దోచుకుంటారు? చివరికి దేవుడు కూడా మీరు వదిలిపెట్టరా? అంటే తిరుమల ప్రసాదాన్ని అపవిత్రం చేస్తారా? దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడా? ప్రజలు మిమ్మల్ని క్షమిస్తారా? హిందువుల మనోభావాలు దెబ్బతిన్నట్టు ఎందుకు ఈ విధంగా మీరు ఒక కుట్రపూర్వకంగా ఎందుకు ఈ విధంగా చేశారు? అవినీతే పరమావధి మీకు. ఇలాంటి దుర్మార్గపు ఆలోచనల్ని ఇప్పటిదాకా వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా బాగుపడలా. శ్రీ వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు భూస్థాపితం అయ్యారు. మీకు 151 సీట్ల నుండి 11 సీట్లకు వచ్చినా, దేవుడు మీకు పనిష్మెంట్ ఇచ్చినా, ప్రజలు మిమ్మల్ని తిరస్కరించినా మీకు బుద్ధి రాలేదు. ఏ తప్పు చేశారు చెప్పండి, క్షమాపణ చెప్పండి. ఉందాగా ఉంటుంది. దోపిడీ చేశారు, చేశామని చెప్పండి. కల్తీ లడ్లు ఇచ్చారు, కల్తీ నెయ్యి కలిపారు, ప్రజలకి క్షమాపణ చెప్పండి, దేవుడికి క్షమాపణ చెప్పండి. ఇంత ఈరోజు ఒక పక్క ప్రజలు మిమ్మల్ని చీకొట్టినా పనిష్మెంట్ ఇచ్చినా మీరు మారలేదంటే ఇప్పటికి కూడా తప్పును సమర్థించుకుంటారు. సుబ్బారెడ్డి అకౌంట్లోకి కోట్ల రూపాయలు ఏ విధంగా వచ్చినాయి, అవి ఎక్కడికి పోయినాయి, దానికి మీరేం సమాధానం చెప్తారు? దేవుడి డబ్బులు దోచుకున్నది కాక, లడ్డుని అపవిత్రం చేసింది కాక ఈరోజు గుళ్ళో కార్యక్రమాలు చేస్తారా? ఏ విధంగా చేస్తారా మీరు? మీకు మనస్సాక్షి లేదా? మీకు సిగ్గుందా? మీకు సిగ్గుంటే ఈ విధంగా చేస్తారా? ఈరోజు దేవాలయాల్లో చేసేటువంటి కార్యక్రమాల్ని మళ్ళీ ఒక దుష్ప్రచారాలు ప్రచారం చేసుకోవడానికి, ఒక అసత్యాలు ప్రచారాలు చేసుకోవడానికి, ఈ విధంగా ప్రజల్ని మభ్యపెట్టడానికి చేసినటువంటి ఘోరమైన తప్పులు, మహాపాపాలు ఈరోజు దాన్ని ప్రజలను మభ్యపెట్టడానికి ఇలాంటి కార్యక్రమాలు చేయటం నిజాయితీ లేదు. ఏ మొహం పెట్టుకుని చేస్తారండి మీరు ఇలాంటి పనికిమాలిన కార్యక్రమాలు? జగన్మోహన్ రెడ్డికి దైవభక్తి లేదు, దేశభక్తి లేదు. క్రిస్టియన్ ఫాదర్లందరికీ నేను అధికారంలో రాగానే మొత్తం మీరు నెల నెల పారితోషికం ఇస్తామని చెప్పాడు. వేలాది మంది పాస్టర్స్ని మోసం చేశాడు.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈ రోజున వినుకొండ నియోజకవర్గంలో వినుకొండ పట్టణంలో 24వ వార్డులో ప్రభుత్వ చీఫ్ విప్ మన గౌరవ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ రోజున పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఇప్పుడే ఒక ఇంట్లో గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వృద్ధాప్య పెన్షన్ 4,000, వికలాంగ పెన్షన్ 6,000, 10,000 రూపాయలు ఇస్తే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు మా జన్మ ధన్యమైందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే సెలవు వచ్చినప్పుడు ఒక రోజు ముందుగానే రాష్ట్ర వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా, పట్టణ వ్యాప్తంగా ఈ కార్యక్రమాల్ని గౌరవప్రదంగా ఇచ్చేటటువంటి కార్యక్రమాల్ని అనుభవజ్ఞులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చూసినట్లయితే బ్రహ్మాండంగా పంచాయతీరాజ్ వ్యవస్థని ఏకీకృతం చేసి అన్ని పంచాయతీల్లో కూడా తీర్మానాలు చేసి అటు శానిటేషన్ కానీ, ఇటు వాటర్ కానీ, రోడ్లు కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఆయన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. యువ నాయకుడు మా లోకేష్ గారు ఈ రోజున బ్రహ్మాండంగా లక్షలాది నిధుల్ని, కోట్లాది రూపాయల నిధుల్ని తీసుకొచ్చేదే కాకుండా ఈరోజు చూసినట్లయితే 16,000 మంది టీచర్ పోస్టులను ఇచ్చి విద్యా వ్యవస్థని మరి ముందుకు తీసుకెళ్తున్నారు. భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొచ్చి ఈ రోజున భవిష్యత్ తరాలకి ఆయన ఈ కార్యక్రమాలు అందిస్తున్నారు. అటు చూసినట్టయితే బీజేపీ పాలనలో సుస్థిర పాలన ఈ రోజున భారతదేశం మొత్తం కూడా సుస్థిరంగా ఉందంటే ఎన్డీఏ, అటు మోడీ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ నియోజకవర్గానికి సంబంధించి గౌరవ శాసనసభ్యులు మూడవసారి అయిన అనుభవంతో ఈ రోజున అన్ని కార్యక్రమాల్ని, అన్ని ఫండ్స్ తీసుకొచ్చి కొండమైన గుడి అనండి, వాటర్ స్కీమ్ అనండి, అదేవిధంగా ఎన్ఎస్పి కాలనీ అనండి, రోడ్లు అనండి, డ్రైన్స్ అనండి, అన్నీ కూడా అనునిత్యం వాటిని పర్యవేక్షణ చేస్తూ ఈ రోజున గౌరవ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో శరవేగంగా ఈ నియోజకవర్గం ముందుకు పోతా ఉంది. వారితో పాటు అటు ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు అందరూ కూడా అనుసంధానం చేసుకుని లోకల్గా ఉన్నటువంటి అనుభవజ్ఞులైనటువంటి అందరూ కూడా అటు జనసేన మిత్రుల్ని, ఇటు టీడీపీలో ఉన్నటువంటి సీనియర్ నాయకుల్ని, బీజేపీ నాయకులను కూడా అందరినీ కలిసికట్టుగా ఈ రోజున నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి గౌరవ శాసనసభ్యుల వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పనిసరిగా మేమందరం కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి ముందుకు పోతున్నాం తప్ప కుసంస్కారంతో ఎక్కడా కూడా ఎవరిని కూడా నిందించే పరిస్థితి లేదు. గౌరవ శాసనసభ్యులు మూడవసారి ఎమ్మెల్యే అయినప్పుడు కూడా ఏ రోజు కూడా ఈ నియోజకవర్గంలో ఒక తప్పుడు కేసు కానీ, ఒక గంజాయి కేసు కానీ, ఒక దుర్మార్గమైనటువంటి వ్యవహారంగా లేదు. దీన్ని ప్రజలందరూ గమనించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఎందుకంటే ప్రతిపక్షాల వారికి ఏం చేయాలో అర్థం కాక ఇంత మంచి పాలన, రాష్ట్రంలో మంచి పాలన జరుగుతుంది, నియోజకవర్గంలో మంచి పాలన జరుగుతుంది, బ్రహ్మాండంగా లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంది, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు నడుస్తున్నాయి. దీన్ని ఏ విధంగా డిస్టర్బ్ చేయాలని ఒక ఆలోచనతో అడపాదడపా రాయటం, ఏదో కార్యక్రమాలు చేయటం, నిందించడం, వెళ్ళిపోవటం, ఇది ప్రజలందరూ గమనించాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ జనసేన నాయకులకి, అదేవిధంగా టీడీపీ నాయకులకి, గౌరవ పెద్దలందరికీ, వార్డు నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.